అందరికి నమస్కారం. ట్యాక్స్ మ్యాన్ వెబ్సైట్లో ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ వచ్చింది. చాలా ముఖ్యమైన, అతి ముఖ్యమైన ఆర్టికల్ గాని అనుకోవచ్చు. సో దీన్ని మీ ముందు ప్రజెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, ఈ ట్యాక్స్ మ్యాన్ వెబ్సైట్ యొక్క సారాంశం ఏంటంటే, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, GST Department ఇద్దరు కలిసి పనిచేయాలనే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తున్నది. హెడ్డింగ్ కూడా అదే పెట్టారు, Income Tax G S T department join forces reopening old I T assessments over G S T invoice mismatches and fake I T C claims. ఇది న్యూస్ యొక్క హెడ్డింగ్. దీని ప్రకారంగా ఇన్కమ్ ట్యాక్స్, GST కలిసి పనిచేస్తున్నాయి. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి పూర్తయిపోయిన అసెస్మెంట్ అని కూడా తిరిగి రీఓపెన్ చేసి ఒక ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, డిపెండ్స్ ఆన్ the situation బట్టి, అంటే సెక్షన్ వన్ ఫార్టీ సెవెన్ కానివ్వండి, one forty eight of income tax act కానివ్వండి, దీని ప్రకారంగా నార్మల్ కేసు అయితే three years, amount hidden income is more than fifty lakhs అయితే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు రీఓపెన్ చేయొచ్చని ఈ ఆర్టికల్లో రాస్తున్నారు. దీని ప్రకారంగా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఫేక్ పర్చేజ్ బిల్స్ పెట్టి ఎవరైతే ఇన్పుట్ క్లెయిమ్ చేసుకొని GST యాక్ట్ కింద, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ కింద పర్చేజెస్ పెంచుకొని ఇన్కమ్ తగ్గించుకున్నారో ఇటువంటి బిజినెస్ మొత్తాన్ని వీళ్ళు టార్గెట్ చేసి GST దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకొని, అంటే తీసుకొని, దాని ప్రకారంగా ఎవరైతే ఫేక్ ఇన్వాయిస్ ఫేక్ ఇన్వాయిస్ పర్చేస్లో ఇన్వాల్వ్ అయినారో దాని ప్రకారంగా పర్చేజ్ ఇన్ఫ్లేట్ చేసుకొని ప్రాఫిట్ తగ్గించుకోవడము, ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుంటే అటువంటి అసెస్మెంట్లన్నీ రీఓపెన్ చేయాలని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా ఈ ఆర్టికల్లో మనకు తెలుస్తున్నది. అలాగే ఇతర ఎవిడెన్సెస్ కూడా, అంటే ఇదొకటే కాకుండా ఇతర ఎవిడెన్సెస్ కూడా, అంటే ఒక పర్చేజ్ చేయడానికి కావాల్సిన ఎవిడెన్స్లు కూడా మనం కానీ ఈ బిజినెస్ పీపుల్ కానీ సప్లై చేయలేకపోతే, అంటే ప్రాపర్ డాక్యుమెంట్స్ అంటారు కదా, ఈవే బిల్ కానివ్వండి, డెలివరీ నోట్స్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ రికార్డ్ కానివ్వండి, ఎక్స్పెన్సెస్ ఎలా రీపే చేశారు, ఇట్లాంటివన్నీ కానీ ప్రూవ్ చేయలేకపోతే దీన్ని ఫేక్ పర్చేస్ కింద ట్రీట్ చేస్తూ ఎంతైతే గతంలో ఎక్స్పెండిచర్ అలో చేశారో ఆ ఎక్స్పెండిచర్ని ఇప్పుడు డిజలో చేస్తూ అందుకు తగ్గ ట్యాక్సులు, పెనాల్టీలు విధించాలని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చినట్టు, దీనికి GST నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ అంటే ఇన్పుట్స్ ఆధారంగా ఇట్లాంటివన్నీ చేయాలని చెప్పి మెయిన్గా వీళ్ళ టార్గెట్ వచ్చి కాంట్రాక్టర్లు, అలాగే ఈ ట్రేడింగ్ యాక్టివిటీస్లో ఉన్నవాళ్ళు అన్నెసరీగా ఎక్స్పెండిచర్ బుక్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి అనుమానాస్పదంగా ఉన్న ఫీల్డ్స్ ఏదైనా ఉంటే వాళ్ళందరినీ కూడా ఈ కోవలోకి తీసుకొని వచ్చి Trading activity, electronics, construction, ఈ మూడు బేసిక్ గా పెట్టుకున్నట్టుగా తెలుస్తున్నది. ఇక ఇండస్ట్రీస్ కూడా కొన్ని ఇండస్ట్రీస్ ని వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. వీళ్ళందరికీ రాబోయే రోజుల్లో section one forty seven, one forty eight కింద Income Tax Department వాళ్ళు ఈ నోటీసులు ఇచ్చి ఈ అసెస్మెంట్ అన్ని కంప్లీట్ అయిన అసెస్మెంట్ అన్ని రీఓపెన్ చేసి వీళ్ళు కానీ ప్రూవ్ చేసుకోలేకపోతే వీళ్ళందరి మీద ట్యాక్సులు పెనాల్టీలు విధించడం జరుగుతుంది. కాబట్టి ఇక మీదట అందరూ చాలా చాలా ఇండస్ట్రీస్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ గూడ్స్ కానివ్వండి, ట్రేడింగ్ యాక్టివిటీలో ఉన్నాడు కానివ్వండి, కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో ఉన్నాడు కానివ్వండి, ఎవరైనా సరే ఇక చాలా జాగ్రత్త పడాల్సిన తరుణం ఆసన్నమైంది. Income Tax వాళ్ళు ఏ నిమిషం అయినా దీని మీద నోటీస్ ఇచ్చి ఇన్వెస్టిగేషన్, ప్రోబింగ్ స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా తప్పులు చేస్తుంటే ఇప్పుడే సరి చేసుకునే దానికి ప్రయత్నం చేయమని చెప్పి కోరుకుంటూ, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. అందరికీ మరొకసారి నమస్కారం, శుభోదయం.